అందరికీ నమస్కారం. మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మనము మన యూట్యూబ్ ఛానల్లో kundasayyanarayana kaladhamam దీనిని సందర్శించబోతున్నాం. అదేనండి, సురేంద్రపురిని చూడబోతున్నాము. ఈ సురేంద్రపురి కుందా సత్యనారాయణ స్వామి కళాధామము యాదగిరి గుట్టకి చాలా దగ్గరలో ఉంటుంది. మేము యాదగిరి గుట్టని సందర్శించడానికి వెళ్ళినప్పుడే దీనిని సందర్శించేశాం. అయితే టికెట్ కాస్ట్ కాస్త ఎక్కువగానే అనిపించింది. మూడు వందల యాభై రూపాయలు మనిషికి తీసుకున్నారు. మేము శనివారం వెళ్ళాము కనుక ఇలా ఉందో, ఎప్పుడూ ఇలాగే ధర ఉంటుందో నాకు తెలియదు. అయితే తీసుకున్న డబ్బులకి చాలా న్యాయం జరిగిందనే నేను చెబుతాను. ఎందుకంటే లోపల రామాయణము, మహాభారతము, భాగవతము, సుందరాకాండ వీటన్నిటి ఇతివృత్తాలకు సంబంధించిన నమూనా చిత్రాలని పెట్టి వాటి యొక్క కథని ఎంతో అద్భుతంగా వివరించారు. అంతేకాకుండా చాలా పుణ్యక్షేత్రాలు, దాదాపు అన్ని పుణ్యక్షేత్రాల నమూనాలు ఇక్కడ ఉన్నాయి. నేను చూసిన, చూడని ఎన్నో దేవాలయాల నమూనాలని నేను ఇక్కడ చూశాను. మొత్తం ఈ సురేంద్రపురిని మీరు చూడాలంటే మీకు మూడు గంటల సమయం ఖచ్చితంగా పడుతుంది. మేము కాస్త త్వరగా చూడడం వల్ల రెండున్నర గంట సమయంలో దీన్ని చూసేసాం. మొత్తం అన్నిటినీ ఈ వీడియోలో చూపించడం చాలా కష్టం కనుక నేను కొన్ని ముఖ్యమైనవి చూపించబోతున్నాను. ఇది నాగలోకం. ఇక్కడికి మీరు లోపలికి వెళ్ళంగానే నాగలోకానికి సంబంధించిన ధ్వనులు మీకు వినబడతాయి. లోపల చూసి బయటకి రాగానే మీకు ఈ విధంగా నాగలోకాన్ని దూరం నుండి చూడవచ్చు. తర్వాత మనకు మత్స్యావతారం, కూర్మావతారం వాటి గురించిన నమూనాలు ఇలా కనిపిస్తాయి. ఎడమవైపున నరసింహావతారానికి సంబంధించిన దృశ్యాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ గజేంద్ర మోక్షం ఘట్టము, ఇలా ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. నేను మచ్చుగా కొన్ని చూపిస్తానన్నాను కదా, అందుకని ముఖ్యమైనవి మాత్రం మీకు చూపిస్తున్నాను. ఇది చూసారా, దుర్యోధనుణ్ణి చంపడం. ఇది నర్తకీమణులు నాట్యం చేస్తున్న దృశ్యం. ఇది కైలాసం, పార్వతీ పరమేశ్వరులు, ప్రమదగణం, గణపతి స్వామి, సుబ్రహ్మణ్య స్వామి. ఇవి వచ్చేసి నరసింహస్వామి మూర్తులు. నరసింహస్వామి కథనాన్ని మనకు ఈ విధంగా చూపించారన్నమాట. ఇంతేకాకుండా మనకు మహాభారతం కూడా ఉంది.
చెప్పాను కదా, మొదటి నుండి గణపతి స్వామి వారి రాయడం నుండి ప్రతి ఒక్క అంశాన్ని చాలా చక్కగా చూపించారు. ఇది చూసారా పద్మవ్యూహం. మనం కూడా ఈ చుట్టూ తిరుగుతూ లోపలికి వెళ్ళిపోతాం అన్నమాట. ఈ పద్మవ్యూహం చాలా అందంగా ఎంతో అద్భుతంగా చిత్రీకరించి చూపించడం జరిగింది. ఇది చూసారా, భీష్మాచార్యుల వారు అంపశయ్యపై పడుకొని ఉంటారు కదా, అది. అంతేకాకుండా ఇంకా ఎన్నెన్నో మహాభారతానికి సంబంధించిన ప్రతి అంశాన్ని వీళ్ళు ఇక్కడ చూపించారు. మీరు చిన్నపిల్లలతో కనుక ఇక్కడికి వచ్చారంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చాలా నేర్చుకుంటారు. ఇది చూసారా మయసభ. కేవలం రామాయణ మహాభారతాలే కాకుండా మనకు పుణ్యక్షేత్రాల నమూనాలు కూడా ఉన్నాయని చెప్పాను కదా. వాటిలో భాగంగా శివాలయానికి సంబంధించిన కొన్ని దేవాలయాలు, ద్రాక్షారామము, కాశీ పుణ్యక్షేత్రము ఇలాంటివి ఎన్నో చూపించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్రహ్మలోకం. బ్రహ్మలోకం ఏ విధంగా ఉంటుంది అనే ఒక ఊహా నమూనాని ఇక్కడ పెట్టారు. బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి కలిసి కూర్చున్నారు. ఆ దృశ్యాన్ని మనకిక్కడ చూపించారు. అంతేకాకుండా వాళ్ళు సప్తర్షులతో ఉండడం, ఎదురుగా వాళ్ళు కూర్చొని ఉండడం కూడా మనం ఇక్కడ చూడవచ్చు. చూశారు కదా, బ్రహ్మ మానస పుత్రులు, సప్తఋషులు, బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి, వీళ్ళందరినీ ఈ బ్రహ్మలోకంలో మనం చూడవచ్చు. కాస్త మనం ఈ బ్రహ్మలోకం నుండి ముందరికి వెళ్ళంగానే మనకు అసలైన అద్భుత ఘట్టం కనిపిస్తుంది. అదే ఇది భగవద్గీత సారాంశాన్నంతా అచ్చుగుద్దినట్టుగా మనకు ఈ ప్రాంగణంలో చూపించారు. మీరు కింద కాస్త గమనిస్తే అర్జునుల వారు మోకాళ్ళపై కూర్చొని శ్రీకృష్ణుల వాళ్ళు చెబుతున్న భగవద్గీతను వింటున్నట్టుగా మనకు దృశ్యం ఉంటుంది. విశ్వరూపాన్ని చూపిస్తున్న దృశ్యం కూడా ఉంటుంది. అలా కాస్త ముందరికి వెళ్తే మనకు వైకుంఠం కనిపిస్తుంది. ఏడు వాకిళ్ళు ఉంటాయి. అలాగే మనకు కుడివైపున ఎడమ వైపున స్వామివారు నారాయణ స్వామివారు ఎత్తిన అవతారాలు, అంటే శ్రీ మహావిష్ణువు అవతారాలు మనకు దర్శనమిస్తాయి.
ఇలా మనకు బ్రహ్మలోకం, వైకుంఠం, ముందుగా మనము సర్పలోకాన్ని కూడా చూసాం, గుర్తుందా? ఇలా వివిధ రకాలైన లోకాలు, అలాగే ప్రత్యేకమైన దేవాలయాల నమూనాలు, అంటే షిరిడి, కాశీ, కంచి, ఇలా అన్నీ ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా నేను మీకు ముందు చెప్పిన విధంగా రామాయణము, మహాభారతము, సుందరకాండలోని ఇతివృత్తాలన్నీ కూడా ఇక్కడ ఎంతో చక్కగా పొందుపరచి ఉన్నారు బొమ్మల రూపంలో. ఇది రామాయణానికి సంబంధించిన ఘట్టాలను చూపిస్తున్న నమూనా బొమ్మలన్నమాట. మనం ఇక్కడికి వస్తే రామాయణ భారత భాగవతాల గురించి ఎంతో బాగా తెలుసుకోవచ్చు. అలాగే అన్ని పుణ్యక్షేత్రాల నమూనాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా సరే ఇది చాలా ప్రత్యేకమైన చోటుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, రామాయణంలోని ప్రతి ఘట్టం ఉంది. సీతామాత బంగారు లేడి కోసం అడగడం, బంగారు లేడిని శ్రీరాముల వారు వధించడం, అలాగే రావణాసురుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి సీతామాతను అపహరించడం, జటాయువు కాపాడడానికి ప్రయత్నించడం, ఇలాంటి ప్రతి ఒక్క సన్నివేశాన్ని బొమ్మల రూపంలో ఇక్కడ పొందుపరిచి ఉంచారు. మనకు రామాయణం గురించి ప్రతి విషయం స్పష్టంగా ఇక్కడ చూపించడం జరిగింది. అంతేకాకుండా ముందు మనము మహాభారత దృశ్యాలను చూసాం కదా, అవి కూడా చక్కగా ఇక్కడ పొందుపరచి ఉంచారు. చూడండి, హనుమంతుల వారు సీతమ్మను చేరుకోవడము, కనుక్కోవడము, ఇలా ప్రతి విషయాన్ని ఇక్కడ ఎంతో చక్కగా బొమ్మల రూపంలో మనకు రామాయణము, మహాభారతము తెలిపారు. ఈ విధంగా మేము సురేంద్రపురిలోని ప్రతి అంశాన్ని చూడడానికి మాకు రెండున్నర గంటల సమయం పట్టింది. ఈ విషయాన్ని నేను ముందుగానే మీకు చెప్పాను. కొంతమందికి మూడు నుండి నాలుగు గంటల సమయం కూడా పట్టవచ్చు. అది మనము నడిచేదాన్ని బట్టి, చూసేదాన్ని బట్టి ఉంటుంది. కొందరు మధ్య మధ్యలో ఆగి ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు కదా, కాబట్టి కాస్త సమయం ఎక్కువ పట్టవచ్చు. కాబట్టి మీరు వీలు చూసుకొని సమయాన్ని బట్టి ఒకసారి మీరు కూడా ఈ సురేంద్రపురి kundasayyanarayana kaladhamamని దర్శించండి. ఈ వీడియో చూసినందుకు కృతజ్ఞతలు.